ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా మహాశివరాత్రిని పురస్కరించుకొని శివాలయాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. ఇది వేకుజాము నుంచి కూడా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారి దర్శనార్థం భారీగా తరలి వస్తున్నారు దేవాలయాలకి. అయితే దీనికి సంబంధించి మాట్లాడేందుకు అర్చకులు అయితే ఉన్నారు, వారిని తెలుసుకుందాం. సార్, భారీగా అయితే జనాలు వస్తున్నారు శివరాత్రి రోజున, దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి ఏంటంటారు?
ఓం నమ శివాయ. శ్రీ గురుభ్యో నమః. గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం, బలివే గ్రామం, ముసునూరు మండలం, ఏలూరు జిల్లాలో ఏం చేసినటువంటి శ్రీ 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 రామలింగేశ్వర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవములు ఈ అంగరంగ వైభవంగా ప్రారంభమైనాయి. ఈ స్వామివారు పడమటముఖ శివాలయము, సద్యోజాతమూర్తి, బ్రా బ్రహ్మసూత్రం కలిగినటువంటి లింగాకారము, నందీశ్వర ప్రతిష్ట కానీ అమ్మవారి ప్రతిష్ట కానీ లేనటువంటి ఏకైక వాస్తు కలిగినటువంటి శివాలయము. ఈ శివాలయం దర్శించిన భక్తుల కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రగాఢ విశ్వాసంతో భక్తులందరూ అనాదిగా ఈ ఇచ్చటకు వచ్చి విచ్చేసి స్వామివారిని సేవిస్తూ ఉంటారండి. అని ఈ శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించిన ఈశ్వరుడు రామలింగేశ్వరుడు. అన్ని యుగాలు ఏ కట్టడం నిలబడదు. క్రీస్తుశకం పన్నెండవ శతాబ్దంలో స్వామివారిని పునః ప్రతిష్ఠ చేశారని తెలియపరుస్తుంది శాసనాలు ఉన్నాయండి. ఈ అనంతరం తదనుగుణంగా కాలానుగుణంగా భక్తుల సంఖ్య పెరిగింది. చాలా విచే చాలా విశేషంగా స్వామివారిని దర్శించుకుంటూ తమ్ముడు కొట్టిన ఏరు, తమ్ముడు ఏరు, తమ్ములేరులో స్వా స్నానాలు ఆచరించి పెద్దలకు పితృతర్పణాలు అవి విడిచిపెట్టి స్వామిని దర్శిస్తారు. ఈ అనాదిగా ఈ మహాశివరాత్రి పురస్కరించుకుని విశేషంగా భక్తులు ఇచ్చడి విచ్చేయటం వలన మా ఎండోమెంట్ అధికారులు కానివ్వండి, సకల శాఖల సకల శాఖలు కూడా భక్తుల కోసం సకల సకల విధమైనటువంటి ఏర్పాట్లు చేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా కలిగించి స్వామివారి దర్శనం కలిగిస్తున్నారు. భక్తులు కూడా సహకరించి స్వామిని దర్శించకోరుతున్నాము.
అయితే దీన్ని దక్షిణ కాశీగా పిలుస్తారు. అలాగే శ్రీరామ వాళ్ళు రా రాముడిని సంహరించినప్పుడు ఇటు నుంచి వచ్చారు. నూట ఒక్క లింగాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్తారు. కాలక్రమేణా కూడా ఇవన్నీ వచ్చిపోయి అవన్నీ పోయి నాలుగు లింగాల మటుకు ఇక్కడ ఉన్నాయి. ఆ విశేషం ఏంటంటే
స్వ స్వా అనాదిగా స్వామివారు శ్రీరామచంద్రుల వారు రావణాసురుని సంహరణానంతరం అయోధ్య వెళుతూ కొన్ని ప్రశస్తమైనటువంటి దే చోట్ల స్వామిని ప్రతిష్ఠించుకుంటూ వెళ్ళారనే ప్రతీతి. అందుగుణంగానే మా బలివే గ్రామంలో నూట ఒక్క దే శివలింగాలు ప్రతిష్ఠించారని, ఆ కాల కాలగర్భంలో అన్నీ కలిసిపోగా ప్రస్తుతం నాలుగైదు శివలింగాలు మటుకే మిగిలి ఉన్నాయి. అందులో రెండు పూజార్హమైనవి, మిగతావన్నీ భిన్నమై భిన్నమైపోయి ఉన్నాయి. అది శాసన గతకాలం గుర్తుగా ఆ లింగాకారాలన్నీ దర్శనమిస్తూ ఉంటాయండి. దక్షిణ దక్షిణ భారత సహజంగా శైవ క్షేత్రాలన్నింటినీ కాశీతో పోల్చుకుంటాం. దక్షిణ మనం దక్షిణ భారతదేశంలో ఉన్నాం, దక్షిణ కాశీ.
అయితే మొత్తం మీద చూసుకుంటే ఇటు మహాశివరాత్రి పర్వదినాన్ని అయితే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు శివాలయాలన్నీ కూడా భారీగా జనాలు అయితే తరలి వస్తున్నారు. మనం విజువల్స్లో చూడొచ్చు, భారీ ఏర్పాట్లు అయితే చేశారు అధికారులు. అయితే శివాలయాలన్నీ కూడా పొద్దున్న నుంచి ఉదయం నుంచి కూడా ఇటు మొత్తం అంతా కూడా భక్తులు సుమారు ఒక్కొక్క దేవాలయానికి కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఇటు పంచారామ క్షేత్రాల్లోని గునుపూడి క్షేత్రం, అలాగే పాలకొల్లుని క్షీర రామలింగేశ్వర క్షేత్రం, అలాగే పట్టిసీమలోని భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి క్షేత్రం కూడా ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి భక్తులు లక్షలాదిగా అయితే వస్తున్నారు. ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా ఉందో కలెక్టర్లు అలాగే పోలీస్ శాఖ అందరూ కూడా దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఇటు పంచారామ క్షేత్రాల్లో ఏదైతే ఉన్నాయో పంచారామ క్షేత్రాలు వాటికి సంబంధించి సోమేశ్వర స్వామి ఆలయం చంద్ర పరిస్థితి కావటంతో ఆ ఆలయంలోని లింగ ఆ లింగం అయితే అమావాస్య రోజున గోధుమ వర్ణం వేసుకొని పౌర్ణమి రోజున అలాగే సీతారంగులో స్వామివారి లింగం అయితే ఇటు భక్తులకైతే దర్శనమిస్తుంది. దాని యొక్క ప్రాముఖ్యత అయితే ఆ సోమేశ్వర స్వామి ఆలయం అలా ఉంది. అయితే క్షే క్షీర రామలింగేశ్వర స్వామి ఆలయం సాక్షాత్తు కూడా శ్రీరాముడు ప్రతిష్ఠించాడు కాబట్టి లింగ దర్శనం చేసుకుంటే కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తారని చెప్పి వారందరూ కూడా చెప్పే పరిస్థితి ఉంది. పోలవరం పట్టిసీమలోని భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయానికైతే ప్రాముఖ్యత ఉంది. దక్షిణ యజ్ఞ సమయంలో దక్షిణను సంహరించి పరమశివుడు వీరభద్రుడు పంపిన వీరభద్రుడు పట్టిసం అనే ఆయుధంతో అయితే అక్కడైతే వధించాడు. ఆ కొండ మీద అయితే పట్టిసం అనే ఆయుధాన్ని అక్కడ దింపాడు కాబట్టి అక్కడైతే ఆలయం ఆలయం వెలిసింది. అక్కడ ఆలయానికి అయితే ఆ ప్రాముఖ్యత ఉంది. అందుకని లక్షలాదిలో భక్తులు అయితే వెళ్తుంటారు. అయితే గోదావరి నదీ తీరంలో అయితే ఆ ఆలయం ఉంది. మొత్తం మీద చూసుకుంటే ఇటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా శివాలయాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. అలాగే అన్ని ఆలయాల దగ్గర కూడా ఎటువంటి ఇటు దేవాదాయ శాఖ అధికారులు కానివ్వండి, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులను క్యూ లైన్లో, అలాగే ఎవరైనా పెద్దవారు చిన్నవారు ఉంటే వారికి మజ్జిగ ప్యాకెట్లు, అలాగే ఇటువంటి మొదటి రోజు స్వామివారి కళ్యాణం జరుగుతుంది, అలాగే మూడో రోజు తెప్పోత్సవం జరుగుతుంది. దీనికి సంబంధించి భక్తులు భారీగా వస్తారు కాబట్టి సీసీ కెమెరాల పర్యవేక్షణలో కూడా పోలీసు వారు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, మెగా నైన్ టీవీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.